ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీరామ రామ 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 రామయ్య. బాబల ఏడు గరభమునందు ఏడు కొండల
రామ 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 రామయ్యో
బాబుల ఏడు గరభమునందు వేడి కొండలవార నానా ఏడి కొండలవారు జనమాలు ఏడు కొండల స్వామి ఏ విధంగా జనమాలవుతున్నాడా?
ఎలాగా?
బాబుల నల్ల నల్లని వారు నామాల స్వామి నానా కలియుగ దేవుడు జనమాలవుతుంటే.
దేవుడు మరి జనమాలవుతుంటేనోయ్.
కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇవాళ రోజున ఇక్కడ జన్మిస్తుంటే కళ కాంతులు మారిపోతున్నాయి.
ఆ, అవును. ఎలాగా?
బాబుల వెండి కాగాడాలు వెలుగుతానున్నాయి. ఆనాడు తిరుమల కొండ పైన కంచొక్కాగాడాలు వెలుగుతున్నాయి. భగవంతుడు జన్మిస్తుంటే వెండి కాగడాలు కంచు కాగడాలు.
అడుగుతా ఉన్నాయి.
అంతకీ ఈ కథని కాలు సమరమన్నారండి నాయన.
అవును. ఆ అవును.
ఈ వెలికమ్మ బాబుల ఆకాశమంతాని అందమైపోతుందా? నానా భూదేవి ఆ తల్లి అలికి ముగ్ధ. ఆకాశమంతా వెంకన్నబాబు జన్మించేటప్పటికమ్మా భూదేవి తల్లంతా అలికి ముగ్గేసుకుంటుందటండి.
అందమైపోతుందంటండి. అవునండి.
స్వామి జన్మించేటప్పటికే ఇంకా ఎలాగుందా?
ఎలాగుంది?
అద్దాలో బలాల గోవిందన్నారా, ఉయ్యాలో బాబాల గోవిందన్నారా.
గోవిందన్నారు, ఉయ్యాలో బాబుల గోవిందన్నారు,
అద్దాల్లో బాలలు ఉయ్యాల్లో పాపలు స్వామి జన్మించేటప్పటికి గోవిందనామం ఏర్పడ్డదటండి.
గోవిందన్నారు, గోవిందన్నారు. అవునండి.
నాయన గోవిందనామం ఏర్పడగానే ఏ అమ్మా సూరమ్మక్క ఈ చెప్పింది అల్లేటే మా పిల్లగారి పిల్ల మా మనవరాలు ఇంకా నెలన్నానం లేదా గోవింద అంటుందమ్మా.
ఆ అవును. ఆ ఏమే ఏంటమ్మా? ఆ దాని గోతులో పెట్ట.
ఓయ్
తప్పు నాయన.
ఈ చెప్తుంది వెళ్దైతే గొయ్యి అన్నావా? గొయ్యం లేదు.
కాదమ్మా.
పేరింది గర్భవాసన్న బాలుట్టాడట. బాలుడు కాదట, నరుడు కాదట.
భగవంతుడంట, నారాయణమూర్తి అంట, కోరమక్క, ఎంకం పెన్ని నాగభూషణం ఖాళీ చేద్దండి.
చూసొద్దామా, వెళ్ళొద్దామా, నువ్వు వస్తావా పోసాను? అబ్బాయి అయ్యాక బిజినెస్ నాయన. అలాగనటండి ఇవాళ రోజున కృష్ణ గారింటి కాడ కచ్చిస్తుంటే నాలుగిల్లు వారు నాలుగు లోగుల వారు ఎలా కూర్చున్నారు? ఆనాడు భగవంతుడు చూన్నాకి అక్కాలన్నవారు రఘురంబోగాని ఈ బామాలంతగలతే బయలుదేరేరా.
అవును.
నాయన స్వామిని అడ్డాల్లో వేసుకుని నాయన స్వామి అన్న సందలు చేస్తున్నారు.
జోల పాటలు పాడుతున్నారండి. ఎలాగా?
నాయన చూసేవాకయ్య శ్రీయాకల్లతోటి ఇతర బాలుడే కాదమ్మ భగవంతుడు,
అవునే బాలుడే కదమ్మ భగవంతుడు,
ఇతర బాలుడే కాదమ్మ భగవంతుడు, మరి నరుడు కాదక్కయ్య నారాయణ
బాలుడే కదమ్మ భగవంతుడు, నడుగా దక్కయ్యో నారాయణ మృతు.
మరి నాలుగు చేతుల స్వామి కొన్నాయి చెంకు చేకారాల సంతానం.
అవునే నాలుగా స్వామి అన్నాయో, శంకు శంకరాల శంకరన్నాయో.
ఏడు కొనల స్వామమ్మ మరి పిలకాజు తీసుకుని పింఛముతో నెమల బంగార పాతిరినాడు తిరుగుతున్నాడు.
అవునా బంగార భద్రణాలు తిరుగుతున్నాయో.
స్వామి అందసందాల పేర్చేశారండి.
అవునండి.
చిన్నతనంలోనమ్మ భగవంతుడు కన్నా తల్లి గారి ఒళ్ళో ఉండి అతి గారంగా పెరుగుతున్నాడు.
అధికారం.
నాయన వేడుకొల స్వామి ఏ విధంగా పెరుగుతున్నాడా? అమ్మ పాలిచ్చి మీ తల్లి పక్కలో ఉంటేనా అయ్యో పరమాట రాజులతో పందానికి వెళ్ళేవా?
పరమారాజులతోనో బంధాన్ని తెలియబోయే
అయ్యా ఉగ్గోసి మీ తల్లి కోరుకో పెడుతుంటే ఉత్తర రాజులతో యుద్ధానికి వెళ్ళేవా?
తల్లి మరవయ్యాడు బోధంటేను ఉత్తర రాజులతోనో పెద్దానికి వెళ్ళేవోయే.
ఆ పక్కెళ్తున్నారు, ఈ పక్కొస్తున్నారు.
వారు అమ్మాయిని కొడుతున్నారు, ఈయన అబ్బాయిని కొడుతున్నారు.
నాయన స్వామి అతి గారంగా.
అవును,
ఎవరి పిల్లల కంటే వాళ్ళకే గారం.
గారం అంతే అండి.
కోడి పిల్ల, కాకి పిల్ల, అలాగని భగవంతుడు అతి గారంగా పెరుగుతుంటే నాయన ఆ ఊళ్ళోనటండి అతిథులందరూ తెలుసుకుని నీలాట్రేవులు గారు అనుకుంటున్నాడట.
కోరుకుంటూ కాకే ముద్దు. అవును, అతిలమ్మ ఎరకనాడుతున్నారు స్వామిని.
నాయన పేరిందేని గడువు పెళ్లికి పెరిగిరా ఈ ఏడు కాలాన్ని పెళ్లి చెయ్యాలా.
అవునే పెళ్ళికి పెరిగేరు ఏడు కాలమన పెళ్ళి చెయ్యారు.
ఈ ఏడు కాలాన్ని తగినంటి కన్యను చూసి
పెళ్ళి వద్దండంగా పెళ్లి చేస్తే అతను రాజ్యతను ఏరుకుంటారన్నారు.
ఏలుకుంటాడన్న మాట కన్నా తల్లి గారు సోలాలకించింది. ఏమేమి నా చిన్న కొడుక్కి కళ్యాణం చేస్తే ఏడు చాలా బాగుంటుంది.
బాగుంటదని
అలాగని దిగువ తిరుపతి చేరి పెద్ద కుమారుడు గోవిందరాజుని కేకేస్తుంది.
చేరి ఎలాగ
ఒరే బాబు ఒరే బాబు గోవిందరాజు ఓ రావయ్యా కుమార విడువక్క
గోవిందరాజు రావయ్య కుమార
ఈ ఆరుగురు వందలగా పెళ్ళిళ్ళైనాయి. అయ్య పెళ్ళిళ్ళు అయినాయా పెద్దరికాలు. ఎవరి రాజ్యాల వారు, ఎవరి భూముల వారు.
వేడతా ఉన్నారు వేడతా ఉన్నారు.
అంత కాబట్టి నాయన ఈ ఏడు కాలాన్ని
నీ చిన్ని తమ్ముడు శ్రీనివాసకి తగినంటి కన్యను చూడిచి పిలవద్దుండగా పెళ్లి చేయరా పెద్ద కుమార గోవిందరాజు అన్నారటండి.
అనగానే కన్నా తల్లి మాటలు గోవిందరాజు ఆలకించాడు.
ఆ
నాయన అలాగని గోవిందరాజు ఐదుగురన్నా తమ్ములు కేకేస్తున్నాడు.
ఎలాగా
కేకేసి ఆరుగురన్నా తమ్ములు కూడా సోపాయి గదిలో మీటై ముస్తాబులవుతున్నారు.
మీట్ అయ్యారటండి. పెళ్లి సూపర్ ముత్తాబులు అవుతున్నారండి.
పూర్వం ముస్తాబు లేరు, ఇప్పుడు ముస్తాబు లేరు.
ఇప్పుడు మొత్తం లేరండి.
పూర్వం అంటండి ఆ ఆరుగురన్నా తమ్ముల ముస్తాబు ఎలా ఉందో
ఎలాగుంది?
నాయన వారు ఉన్నముగా తలదోవి నూనె మూడు వేసేరా. వారు సగ్గాగా తలదోవి నూనె మూడు నాయన వారు పట్టు పంచులు తెచ్చి ఉత్తమగా కట్టేరా. వారు కాశీ వేదన కాశీ కాశీలే కట్టేరు. నాయన అందులోకి పెద్దన్న గారు గోవిందరాజు ముస్తాబు ఎలాగుందా?
ఎలాగండి?
ఆయన పెట్టేరు నామాల పేరెత్తాగుండాని. అయ్యా పుట్టేరు బాగాల సిరిమల్లె పోలే. అయ్యా మురళీలో ముగ్గు బంగారాలా ఐదేళ్ళగా ఉందా మధువులే వచ్చే. పడిపోతావు అక్కో కొమ్మ తెస్తా కుర్చీ దాపెట్టుకుని మరి.